Welcome to ప్రజా సర్కార్. భీమవరం పెద అమిరంలో ఉన్న మిత్రా హాస్పిటల్ ఆధ్వర్యంలో cpr పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా cpr ఏ విధంగా చేయాలి అనే దానిపై స్వయంగా చేసి చూపించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ అధినేత డాక్టర్ విక్రాంత్ మీడియాతో మాట్లాడుతూ, ఇటీవల కాలంలో హార్ట్ అటాక్, కార్డియాలజీ అరెస్టులు ఎక్కువగా జరుగుతున్నాయని, వయస్సుతో సంబంధం లేకుండా గుండెపోటు సంభవించి అనేక మంది ప్రాణాలను కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే గుండెపోటు, కార్డియాలజీ అరెస్టు సమయంలో cpr ద్వారా ప్రాణాలను కాపాడే అవకాశం చాలా వరకు ఉందని వెల్లడించారు. cpr చేయాలంటే ఖచ్చితంగా ముందుగా దానిపై అవగాహన కలిగి ఉండాలని, అందుకే ప్రతి నెల కూడా ఒక రోజు cpr పై అవగాహన కల్పించే విధంగా ఆసుపత్రిలో ఏర్పాటు చేస్తామన్నారు. కాగా ప్రతి ఒక్కరూ కూడా cpr పై దృష్టి పెట్టాలని, దీని కారణంగా ఒకరి ప్రాణాన్ని కాపాడిన ధన్యులం అవుతామని డాక్టర్ విక్రాంత్ కోరారు. ఈ అవగాహన సదస్సులో డాక్టర్ సిద్ధ, ఎస్సి చక్రారావు, డాక్టర్ వైష్ణవి, డాక్టర్ చుండూరి విక్రాంత్లు పాల్గొని ట్రైనింగ్ క్లాసెస్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ అధ్యక్షుడు బొండా రాంబాబు, కోశాధికారి కనగర్ల రామకృష్ణ, గోపిశెట్టి మురళి, శిరీష, మహమ్మద్, సరోజిని, పాశం సుభద్రాదేవి, డాక్టర్ చుండూరి మల్లేశ్వరి, డాక్టర్ చుండూరి ప్రియాంక పాల్గొన్నారు. ఈ క్యాంపులో సుమారు రెండు వందల మంది పాల్గొని cpr పై అవగాహన పొందారు.
Not even one effective compression. Sound వినిపించట్లేదు.
Five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విక్రాంత్, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఫ్రమ్ మిత్రా మెడికేర్ హాస్పిటల్. ఈరోజు అనగా సెప్టెంబర్ ఫోర్టీన్త్ మనం మిత్రా మెడికేర్ హాస్పిటల్లో cpr అంటే కార్డియో పల్మనరీ రీససిటేషన్, అట్లానే బేసిక్ లైఫ్ సపోర్ట్ మీద మనం ఫ్రీగా ట్రైనింగ్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాం. మన అందరికీ తెలిసినట్టు ఈ మధ్య ముఖ్యంగా చిన్న వాళ్ళల్లో అట్లానే పెద్ద వాళ్ళల్లో అందరిలో కూడాను హార్ట్ అటాక్ అనేది, కార్డియాక్ అరెస్ట్ అనేది చాలా కామన్గా చూస్తున్నాం. సో అటువంటి సిచ్యువేషన్లో అసలు ఎట్లాగా రియాక్ట్ అవ్వాలి, చేయకూడని పనులేంటి, చేయవలసిన పనులేంటి, ఏమి చేస్తే మనం ఆ, ఈ కార్డియాక్ అరెస్ట్ అన్నది మనం ఐడెంటిఫై చేయటం, అట్లానే ప్రాపర్ టైంలో మనం cpr అన్నది చేసి పేషెంట్ లైఫ్ని ఎట్లా బతికించాలో అంతా కూడాను కరెక్ట్ పద్ధతిలో ట్రైనింగ్ అన్నది ఇప్పిస్తున్నామండి. సో ఈ ఈ ఆ, మన ట్రైనింగ్కి చాలామంది అటెండ్ అయ్యారు మనకి. అట్లానే సివిలియన్స్ నుంచి కానీ, హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ నుంచి కానీ, కాలేజ్ నుంచి కానీ అటెండ్ అయ్యారు. మన లయన్స్ క్లబ్ సహకారంతో, లయన్స్ క్లబ్ భీమవరం సహకారంతో చాలామంది అటెండ్ అయ్యారండి.
భీమవరం
We are very thankful for it. ఈ ప్రోగ్రామ్స్ ఇట్లానే కంటిన్యూ చేస్తా ఆ, చేస్తామండి. ప్రతి మంత్ కూడాను one day exclusively for cpr training అన్నది ఆ, చేస్తున్నాం. అట్లానే మన లయన్స్ క్లబ్ చాలా కోఆపరేట్ చేశారు, చాలా ఆ, సహకారం అందించారు. ఈ ప్రోగ్రామ్ ద్వారా ఎంతో మంది లైఫ్స్ సేవ్ చేయగలం. కామన్ పీపుల్కి ట్రైనింగ్ అన్నది అందించడం అన్నది కంటిన్యూ చేస్తామని చెప్తున్నాను.
భీమవరం మిత్ర హాస్పిటల్ వారి సహకారంతో భీమవరం లయన్స్ క్లబ్ వారి జాయింట్ వెంచర్గా cpr ప్రోగ్రాం ఒకటి కండక్ట్ చేసాం మిత్ర హాస్పిటల్లో. దీనికి మిత్ర హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు మాకు సహకరించారు, వారికి ధన్యవాదాలు. ఈ- ఇది సుమారు సుమారు ఒక మూడు వందల మంది విచ్చేసి ఈ cpr ట్రైనింగ్లో పొందినందుకు ఎంతో ఆనందంగా ఉంది. దీనివలన ఒక ఒక ప్రాణాన్ని కాపాడినా సరే, అది మేము చేసిన కార్యక్రమానికి సత్ఫలితాన్ని ఫలితాన్ని ఇస్తుందని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్ర హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.